జూబ్లిహిల్స్ ఉప ఎన్నికల్లో లోకేష్ సాయం కోరిన కేసీఆర్, కాంగ్రెస్ ఆరోపణల్లో నిజమెంత? వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe. Jubilee Hills ఉప ఎన్నికల్లో మద్దతు ఇవ్వాలని లోకేష్ను కేసీఆర్ కోరినట్లు ప్రచారం జరుగుతుంది. కాంగ్రెస్ చేసిన ఈ ఆరోపణలపై ఇంకా బీఆర్ఎస్ స్పందించలేదు. తెలంగాణ రాజకీయాల్లో జూబ్లిహిల్స్ ఉప ఎన్నిక అత్యంత కీలకంగా మారింది. మూడు ప్రధాన పార్టీలు కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ గెలుపు కోసం అన్ని రకాల వ్యూహాలను అమలు చేస్తున్నాయి. మూడు పార్టీలకు ఉప ఎన్నిక అత్యంత కీలకమే. ఎవరు గెలిస్తే వారికి ప్రజామోదం లభిస్తుందన్న ప్రచారం జరుగుతుంది. అందుకే ఆరు నూరైనా జూబ్లీహిల్స్లో గెలవాలన్న పట్టుదలగా అన్ని పార్టీలు ఉన్నాయి. బీఆర్ఎస్ పార్టీకి జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అత్యంత ప్రతిష్టాత్మకం. ఇది ఆ పార్టీకి సిట్టింగ్ సీటు. ఇప్పటికే సిట్టింగ్ సీటు కంటోన్మెంట్ను ఆ పార్టీ కోల్పోయింది. ఇప్పుడు జూబ్లీహిల్స్ కూడా కోల్పోతే ఇప్పటికే ఆ పార్టీ పరిస్థితి డెడ్ అయిందని, అది మరోసారి నిరూపితం అయిందని కాంగ్రెస్ నేతలు ఎగతాళి చేయడం ప్రారంభిస్తారు. అందుకే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికను బీఆర్ఎస్ ప్రెసిడెంట్ కేసీఆర్ సీరియస్గా తీసుకున్నారు. మాగంటి గోపీనాథ్ మొదట తెలుగుదేశం పార్టీ తరపున గెలిచారు. తెలుగుదేశం ఆవిర్భావం నుంచి టీడీపీలో ఉన్న ఆయన రెండు వేల పద్నాలుగులో పోటీ చేసే అవకాశాన్ని పొందారు, విజయం సాధించారు. ఆ తర్వాత మారిన రాజకీయ పరిణామాల్లో బీఆర్ఎస్ పార్టీలో చేరారు. మరో రెండుసార్లు గెలిచారు. అయితే ఆ రెండుసార్లు గెలుపులో ఆయనకు టీడీపీ సానుభూతి పరుల సపోర్ట్ బాగా ఉపయోగపడింది. అయితే మజ్లిస్ పార్టీ మద్దతు కూడా ఉపయోగపడింది. మాగంటి గోపీనాథ్ కోసం టీడీపీ సానుభూతి పరులు బీఆర్ఎస్ పార్టీకి ఓటు వేసి ఉంటారని, ఈసారి ఎవరు అభ్యర్థి అయినా బీఆర్ఎస్కు ఓటు వేయరన్న ప్రచారం జరుగుతుంది. అదే సమయంలో మజ్లిస్ పార్టీ కూడా బీఆర్ఎస్ పార్టీకి దూరమైంది. ఈ క్రమంలో టీడీపీ మద్దతు కోసం కేసీఆర్ ప్రయత్నించారని కాంగ్రెస్ నేత సామా రామ్మోహన్ రెడ్డి ఆరోపణ చేశారు. ఓ ప్రైవేట్ కార్యక్రమంలో లోకేష్ హాజరైనప్పుడు కేటీఆర్ కూడా వెళ్లారని, అక్కడ అరగంట సేపు చర్చలు జరిపారని అంటున్నారు. మొత్తం రెండుసార్లు సమావేశం జరిగిందని అంటున్నారు. మాగంటి గోపీనాథ్ కుటుంబ సభ్యులకే టికెట్ ఇస్తామని, టీడీపీ తరపున సహకరించాలని కోరినట్లు చెబుతున్నారు. అయితే ఈ అంశంపై బీఆర్ఎస్ వర్గాల నుంచి ఎలాంటి స్పందన రాలేదు, ఖండించడం కూడా చేయలేదు. ఈ అంశంపై స్పందిస్తే ఇంకా ఎక్కువ ప్రచారం జరుగుతుందన్న ఉద్దేశంతో సైలెంట్గా ఉన్నారని అంటున్నారు.
అయితే అంతర్గతంగా మాత్రం జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో టీడీపీ ప్రభావం ఏమి ఉంటుందని ప్రశ్నిస్తున్నారు. టీడీపీకి ఎంత మద్దతు ఉంటుందో వైసీపీకి అంతే ఉంటుందని, తమ పార్టీకి ఎప్పుడూ వైసీపీ మద్దతుగానే ఉంటుందని గుర్తు చేస్తున్నారు. లోకేష్ను మద్దతు అడిగే పరిస్థితి రాదని చెబుతున్నారు. తెలుగుదేశం పార్టీ వర్గాలు కూడా ఇంకా స్పందించలేదు.